లక్కీని లక్.
ఉష లక్ష్మి, లక్ష్మి, వేప మండలో కర్పూరం నిమ్మకాయ తీసుకురావే, అమ్మవారు వచ్చేసింది. అమ్మా అమ్మా, నన్ను కనికరించడానికి వచ్చేసావా తల్లి?
నీ ఫేస్ కర్ణ ఒకటే.
ఓ, ఇది పూనకం కాదా, పిచ్చి గంతులా?
మీరు నా పెళ్లిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీసా?
చా,
అమ్మా, నాకు మతి మరి పని ఈ జన్మలో పిల్ల రాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన. నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా.
నీకు పెళ్ళే?
అవును, నాకే పెళ్లి. ఈ షాక్ సాయంత్రం దాకా సస్టైన్ చేయండి. మా మామయ్య వచ్చి తాంబూలాలు ఇస్తాడు. అప్పుడు దాకా ఈ టీవీ కట్టేయండి. అమ్మా, మంచి డ్రెస్ సెలెక్ట్ చేయాలి, మామయ్యని పడేయాలి.
గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం.
బాబు కొంచెం సౌండ్ తగ్గించమ్మా ప్లీజ్.
సాంగ్ బాగుంది కదా సార్?
అదేరా నా ప్రాబ్లం, తగ్గించు. ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, నువ్వు మాత్రం అవకరా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పాపం చూస్తుంటారా? వాటర్ తెచ్చుకుంటాను.
నేను చూడను.
ఆ ఒక్క నిమిషంలో వస్తానండి.
ఆ ఒక్క నిమిషం చాలు నా బతుకు బస్ స్టాండ్ అయిపోవడానికి.
అయ్యో, ట్యాప్ ఇక్కడే ఉందండి. వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని ఇక్కడ నుంచి వెళ్తున్నా. చూడండి కొంచెం.
అది ఏమం నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావు తల్లి. అమ్మా అమ్మో, డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. క్యూట్. నువ్వు దయచేసి కొంచెం అటు పక్క కూర్చోవే తల్లి.
రే చంపేస్తాను, అర్థమైందా? నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది. లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించకు.
ఈయన ఇక్కడికి వస్తున్నాడేంటి? చూశాడంటే మొత్తం కంపైపోతుంది.
పాప, ఏ పాప, ఎక్కడికమ్మా? స్విమ్మింగ్కి వెళ్దామనా? మమ్మీ ఇక్కడ ఏంటమ్మా? మీ పాపేనా?
అవునండి దమ్మా.
బుద్ధుందా అసలు? ఇలా పసిపిల్లని వదిలేసి వెళ్తారా? కొంచెం ఉంటే ఏమయ్యేదో తెలుసా?
ఓహో, ఈ మోహన్ బాబు.
ఏంటయ్యా, ఒక్క నిమిషం పాపం చూసుకోలేకపోయావా? పసిపిల్లని అలా వదిలేసి వెళ్తావా?
లేదండి,
నువ్వు అసలు మనిషివేనా?
ఆ మతి మరుపు మనిషమ్మా, పాప మర్చిపోయి ఉంటాడులే. ఏమయ్యా, పెద్దవాళ్ళనంటే ఎలాగో మర్చిపోతావు, పసిపిల్లనేంటి?
అంటే ఇతను మీకు ముందే
తెలుసమ్మా, ఏదో నా అదృష్టం బాగుండి వీడికి దూరంగా హ్యాపీగా ఉన్నాను. లేకపోతే నీ ప్లేస్లో నా కూతురు, ఈ పాప ప్లేస్లో నా మనవరాలు ఉండేది. ఓహోహో, దేవుడు కాపాడేశాడు. వీడు మతి మరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా, మైండ్ డైవర్షన్ కి ఐకాన్, యూత్ ఐకాన్. కరెక్టేనా బాబు నేను చెప్పింది?
ఇంత మతిమరుపు ఎక్కడా చూడలేదు.
అది
చిచి.
అబ్బో, అరే రే, ఏంటయ్యా ఫీల్ అయిపోతున్నావు? ఆమె తిట్టిందనే? బాధపడకులే, ఇది గుర్తుండదు నీకు. ఎంజాయ్. ఏంటమ్మా బంగారం, ఎక్కడా అల్లుడు గారు?
కొంచెంసేపు చూద్దాం నాన్న, ట్రాఫిక్ లో ఇరుక్కున్నాడేమో.
Bhale Bhale Magadivoy బంగారు నా సామి.
നിങ്ങൾ സംസാരിക്കണം ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొడంగి. దయచేసి పది నిమిషాలు ఆగి ఇరిక్కి అనిచి ఒక ఒంబదరు.
Bhale Bhale Magadivoy బంగారు నా సామి.
అమ్మా, ఆయన ఓవర్ యాక్షన్ ఆపమని చెప్పు.
సాయంకాలం షాక్ అవుతా అన్నావు కదరా, షాక్ అవుతున్నా.
ఏమండి,
ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు, ఏ గుండెకాయ అయితే నీ మతిమరుపు వల్ల హర్ట్ అయిందో ఆ ఇంటికి అల్లుడైపోదాం అనుకుంటున్నావా?
ఏ ఏంటి మీకు కామెడీగా ఉందా?
రే, ప్రతి మనిషి లైఫ్ లో కామెడీ ఉంటుందిరా, కానీ నీ లైఫే కామెడీ అయిపోయింది. నా మాట విను, ఆ ప్రేమను పక్కన పెట్టి అదిగో నీ వెనక ఉన్న లక్ష్మిని ప్రేమించు.
అయ్యగారు నన్ను ఆశీర్వదించండి అయ్యా.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
నువ్వు లోపలికి పోవే.
సిగ్గేస్తుందండి.
ఓసిని.
నీకు ఇంతకంటే బెటర్ వైఫ్ ఎక్కడ దొరుకుతుందిరా? అది చీర మార్చిందంటే ఐశ్వర్యరాయ్ కంటే అందగత్తెరా. ఆ బ్యాక్ బ్లాక్ చూడు.
ఏమండి ఏంటా మాటలు? అసలే వాడలా బాధపడుతుంటే.
అమ్మా, ఈ రోజు ఒక్కరోజు నన్ను ఎక్స్క్యూజ్ చేసే. ఫుల్గా మందు కొట్టి పడిపోతే తప్పితే నెక్స్ట్ ఏం చేయాలో క్లారిటీ వచ్చేటట్లేదు.
ఓకే నాన్న, లిమిటెడ్ గా తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసేయ్.
పదరా.
హే, అక్కడ సాంగ్ కదా, డ్రెస్ మార్చు.
సచ్చినోడు, వీడికేం పని ఇక్కడ? లక్కీని డాడీని కలిపి వీడిని ఏం చేస్తానో చూడు.
Bhale Bhale Magadivoy.
Hi darling.
అర్జెంటుగా మా నాన్న కలు.
నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడ్డం, ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది. నువ్వు ఎలాగైనా కలవాల్సిందే.
కలవాల్సిందేనా?
ఖచ్చితంగా.
నా కర్మ కాలిపోవాల్సిందేనా?
అవును. ఏంటి?
అదే రావాల్సిందేనా అంటున్నా.
రావాల్సిందే.
ఎప్పుడు కలవాలి?
ఆ ఒక్క నిమిషం. నానా, లక్కీ లైన్లో ఉన్నాడు, కలుస్తానంటున్నాడు మిమ్మల్ని.
ఖచ్చితంగా వస్తాడా అడుగు, లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా?
సోషల్ సర్వీస్ కదా, అతనంతే. టైం చెప్పండి, ఇప్పుడు వచ్చేస్తాడు.
సరేలే, హాఫ్ అన్ అవర్లో సేమ్ ప్లేస్కి రమ్మను.
విన్నావు కదా? Thanks బంగారం, బాగా మాట్లాడు. బాయ్.
బంగారం అంట, లైఫ్ మట్టి ముద్ద అయిపోతుంది.
మట్టి ముద్దేరా.
ఛే అదొకంప ఏంట్రా అదే?
హైబ్రిడ్ పూలు పండ్ల కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసిన షిట్ గోల్డెన్ శాండ్ రా ఇది. ఇది వాడితే మొక్కలకి ఎరువండదు, రైతుకు అరువండదు.
ఈ పెంట కోసమేనా ఎన్ని రోజులు కనపడకుండా పోయావు?
అవునరా, నువ్వు ఎలాగైనా దీన్ని వాడి నాకు మంచి పేరు తెచ్చి పెడితే shit shit golden sand scientist గా సెటిల్ అయిపోతాను రా.
Shit
చూడరా, స్మెల్ it రా, స్మెల్ it రా, వన్స్ చెక్ it yeah.
నోరు
ఎవరు అంకుల్?
లక్కీ అని చాలా మంచి కుర్రాడు.
ఓ
ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట. She's in love with him.
Uncle, Nandana select చేసుకుందంటే అతనెవరో సామాన్యుడై ఉండడు. ఒకసారి నేను చూడచ్చా?
Why not? Idli తిను, వెళ్దాం.
ఏమైందిరా?
దయచేసి దూరంగా పెట్టరా.
పెట్టానులే గాని ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి?
నేను మా మామయ్యని కలవాలంట.
కలు.
చ, ఆయన కలిశారంటే అంతే. నా మతిమరుపు గురించి ఆయనకి ఇంచి ఇంచు తెలుసు. ఆయన కలవకపోతే ఇప్పుడు చంపేస్తుంది.
కలిస్తే షిట్.
ఆయన చంపేస్తాడు. Golden sand. ఈ గండం గట్టేకేది ఎలా?
సింపుల్ రా, ఇవాళకైతే ఓ మంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం చెయ్యి. ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు, తర్వాత తీరిగా ఆలోచించు. ఎవరన్నా ఎవరన్నా రా, నేను కాదు.
నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే.
టైం సెన్స్ లేని వాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
అది కూడా ఆయనే వెళ్ళిపోతున్నాడు.
సారీ, నేనే లక్కీని.
ఏంటి బాబు లేట్?
అదే అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లము, వాష్రూమ్కి వెళ్ళాను, టిష్యూస్ అయిపోయాయి, అందుకే లేట్ అయింది.
ఓహో,
నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రంగా ఉంది?
Your taste వాళ్ళకుంటాయి sir, freedom of taste. Who is uncle?
ఆహా, ఇతనా మా ఫ్రెండ్ కొడుకు, నాకు బాగా కావాల్సిన వ్యక్తి, పోలీస్.
హలో సార్. పోలీసా? మరి ఇంకే సార్ వెళ్తాను.
ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది. రండి వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం.